ప్లీజ్. సురేందర్ సురేందర్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాలని కోరుకుంటున్నాం. అలాగే శ్రీ అందె నరసయ్య గారిని కూడా, జిల్లా సోదరులందరినీ కూడా పేరు వేదిక రావాలని వేదిక మీదకి రావాలని కోరుకుంటున్నాం. అలాగే సంఘం, ఇప్పుడు నేను పిలిచే సంఘం యొక్క అధ్యక్షులు వేదిక పైకి నాగోల లక్ష్మణ్ గారికి స్వాగతం సుస్వాగతం కోరుకుంటున్నాం. మాజీ ఆర్మూర్ మాజీ మార్కెట్ ఆర్మూర్ మార్కెట్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ యామద్రి భాస్కర్ గారిని రావాలని కోరుకుంటున్నాం.
మన నాకైతే మాట్లాడేటోళ్ళు తక్కువసేపు మాట్లాడేటోళ్ళు ఆకలి అవుతుంది అందరికి, లేట్ అయింది ప్రోగ్రామ్ ఆల్రెడీ. నన్ను ఎంతసేపు కూర్చోబెట్టినా కూర్చోబెట్ట.
డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి బంటు వైష్ణవిరామ్ గారు ప్రసంగించారు.
జై కాపు. రే అన్న లాస్ట్ వరకు ఉన్నారు, కొంచెం గట్టిగా.
అరవింద్ గారికి మరియు పెద్దలు ధర్మపురి సురేందర్ గారికి మరియు కొత్తగా నియమింపబడ్డ మా బీజేపీ రథసారథి దినేష్ కుమార్ గారికి, నాతోటి కార్పొరేటర్లకు, ప్రోగ్రామ్ అనగానే రెండు రోజుల నుంచి తయారయ్యి వచ్చిన ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయడానికి వచ్చిన నా మున్నూరు సోదరులందరికీ, కుటుంబ సభ్యులందరికీ కూడా పాదాభివందనం తెలియాలా. మున్నూరు కాపు అంటేనే పౌరుషం, మున్నూరు కాపు అంటేనే ఏదో ఒక బలం సభలు పెట్టుకోవడం. మనం సమైక్యంగా ఉండాల్సి ఉండాలా వద్దా? మనము మన మున్నూరు కాపుల చరిత్ర, రాజకీయ జీవితం ఇంకా ముందుకు పోదామా వద్దా? పోవాలంటే మరి మున్నూరు సోదరులు అందరూ కలిసికట్టు ఉండాలా వద్దా? మనము ఇంత మంది ఉన్నాం కానీ ఒక్క అసెంబ్లీ సీట్ కూడా గెలుచుకోలేము. అది మన దృష్టిని పోయిన ఎలక్షన్లలో. ఇప్పుడై ఈ సభకు వచ్చేసిన అందరికీ కూడా మరొకసారి పాదాభివందనం తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు. Thank you.
జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు. ఇలా ముద్దుబిడ్డ మన ఆశాజ్యోతి ఇందూరు గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ అరవింద్ ధర్మపురి గారికి, అదేవిధంగా మన మున్నూరు కాపు జిల్లా కోశాధికారి పెద్దలు ధర్మపురి సురేందర్ గారికి, అదేవిధంగా మన మరో ప్రియతమ నాయకులు మొన్ననే కొద్ది ఓట్లతోటి మన యువ నాయకులు భారతీయ జనతా పార్టీ నూతనంగా జిల్లా అధ్యక్ష పదవి చేపట్టినటువంటి మన అన్న కులాచారి దినేష్ అన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న మున్నూరు కాపు పెద్దలకు, కార్పొరేటర్లకు, ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు, ముఖ్యంగా మున్నూరు కాపు సంఘ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, అదేవిధంగా జిల్లా నలుమూల నుండి వచ్చిన నా తోటి మున్నూరు కాపు బంధువులందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఎక్కడైనా ఏదైనా సభ పెడితే ఏదో ఏర్పాట్లు, ఏదో నెల రోజుల నుంచి ప్లానింగ్ అని అంటారు. కేవలం రెండు రోజుల ముందు అనుకొని మనం చిన్నగా అనుకుంటేనే మనం ఇంత పెద్ద ఎత్తున అందరం కూడా కలిసి వచ్చినామంటే నిజంగా మన మున్నూరు కాపుల ఐక్యత చాలా గొప్పది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక జనాభాగా ఉన్న మనం చరిత్ర చూస్తూ ఉంటే మనం ఒక రైతులుగా, ఒక కాపుదారులుగా మనం మన భూమికి, అదేవిధంగా మనం వేసిన పంటకు కాపు కాసిన విధంగానే గతంలో చూస్తూ ఉంటే రాజ్యాలు ఒక మంచి సుపరిపాలన కావాలి, మన రాష్ట్రాన్ని మనం కాపు కావాలంటే ముఖ్యంగా మన మున్నూరు కాపులు రాజ్యాధికారి దిశగా రాజకీయాల్లో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక్కసారి ఈ రోజు ఇక్కడ నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో ముఖ్యంగా మధ్యతరగతి మున్నూరు కాపులు కూడా ఈరోజు హుందాగా, కానీ ధర్మపురి శ్రీనివాస్ గారు మన పేదలకు ఎప్పుడు కూడా ఇబ్బంది కావద్దని ఈరోజు మనం గౌరవంగా పెళ్లి చేసుకొని ఈరోజు లక్షలు ఖర్చు కాకుండా మనం హుందాగా చేసుకుంటున్నామంటే ఈరోజు మన నాయకత్వం, మనం ఆ రోజు ధర్మపురి శ్రీనివాస్ గారు ఆ హోదాలో ఉంటే మనం మున్నూరు కాపులకు లాభం జరుగుతుంది. అదే రీతిలో ఎక్కడున్న మన కాపులందరికీ మనం మన మున్నూరు కాపులందరికీ కూడా మనం వెన్నంటే ఉండి ప్రోత్సహించాలని చెప్పేసి ఈ రోజు ఈ సభా వేదికగా నేను తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో మన జిల్లాలో ప్రాతినిధ్యం జరుగుతుంది. తప్పకుండా ఇక్కడ నుంచి అవకాశం ఇచ్చిన మన గౌరవ పార్లమెంట్ సభ్యులకు ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలన ఇలా నిజంగా మనం గొప్పగా చెప్పుకోవాలంటే ఎక్కడ కూడా అవినీతి లేకుండా కొనసాగుతుందో మన నిజామాబాద్ లో కూడా నరేంద్ర గారి ఆధ్వర్యంలో ఎక్కడ కూడా అవినీతి లేకుండా ఈరోజు మన జిల్లాలో పరిపాలన కొనసాగుతుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో రెండవసారి మనం మన పార్లమెంటు సభ్యులు గెలిపించుకొని ఢిల్లీ లెవెల్లో మన పేరు మనం రాబోయే రోజుల్లో ఇంకో పార్లమెంటు పైన మంత్రి పదవి కూడా మనం అడుగుదాం. తప్పకుండా ఆ స్థానాన్ని కూడా మనం కైవసం చేసుకోవాలని మనందరం కూడా పార్లమెంటులో లక్ష మెజారిటీ మన అందరం గెలిపించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఈ మున్నూరు కాపు సమ్మేళన నిర్వహణ కమిటీకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్, జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు.
ఇప్పుడు మరొక కార్పొరేటర్ పంచరెడ్డి ప్రవళిక శ్రీధర్ గారు.
జై మున్నూరు కాపు. ఈనాటి మన ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి అరవింద్ ధర్మ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి నా మున్నూరు కాపు సోదర సోదరులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు. మీ అందరినీ చూస్తా ఉంటే నిజంగా కూడా మాకు వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్టు ఉంది. ఎందుకంటే ఈ చెయ్యి ఇట్లా పెట్టినప్పుడు వేళ్ళన్నీ సెపరేట్ గా ఉంటాయి, దేనితో అది చేసుకుంటా ఉంటది. కానీ అదే పిడికిలి బిగిస్తే ముంగటోడికి పంచ అవుతుంది. అయితే మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండి మన పార్లమెంట్ సభ్యులు మా మున్నూరు కాపు ముద్దుబిడ్డ అయినటువంటి అరవింద్ ధర్మపురి గారిని మరొకసారి పార్లమెంట్ కి పంపవలసిందిగా కోరుతున్నాను. అలాగే మనందరి మనందరి మద్దతు ఒకసారి గట్టిగా చప్పట్లతోని అరవింద్ అన్నకి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
ఈ రోజు ఏదైతే మన మున్నూరు కాపు సంఘాలు డెవలప్మెంట్ అయినాయో, శ్రీనన్న దయ వల్ల మన మున్నూరు కాపు సంఘాలు డెవలప్మెంట్ అయినాయి. వారి కుమారుడు అయినటువంటి ధర్మపురి అరవింద్ గారికి మన మున్నూరు కాపు పటేల్ అందరూ దయచేసి తొడగొట్టి మనము మరొకసారి పార్లమెంటు పంపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మున్నూరు కాపు కుల సభ్యులందరికీ మరొకసారి పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ ఒక్కసారి ఉన్నాము. మనకి ఇక్కడ ఏదైతే నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఒక ఎమ్మెల్యే కానీ ఏ లీడర్ బలమైన లీడర్ లేరు కాబట్టి మనం ఈసారి ధర్మపురి అరవింద్ గారిని కాపాడ కాపాడాలని కోరుకుంటూ మన పార్లమెంటు పంపాలని మరొక్కసారి పాదాభివందనాలు చేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.
ఈనాటి కార్యక్రమానికి మన వివిధ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు మరి తక్కువ సమయంలో పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ జిల్లా మున్నూరు కాపు సంఘం తరఫున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ఇంత తక్కువ సమయంలో ఈ కార్యక్రమానికి మీరు వచ్చినందుకు మరి చాలా సంతోషకరమైన విషయము. మరి ఈ కార్యక్రమంలో మన యొక్క పార్లమెంట్ సభ్యులు మరి సీనన్న కుమారుడు అరవింద్ అన్న గారు మరియు జిల్లా కోశాధికారి అయినటువంటి ధర్మపురి సురేందర్ గారు మరియు మన వివిధ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు మరియు కుల సోదరులు పెద్దలందరికీ కూడా ఇది చాలా సుదైవము. ఇలా చాలా మంచి రోజు, ఎందుకంటే మనం అందరం కలిసి ఇక్కడ వచ్చి సమావేశమైనాము. మరి మొన్న కూడా స్థానిక శాసనసభ ఎన్నికల్లో మన కుల ప్రాతిపదిక ప్రాతిపదికంగా మనకు ఏ పార్టీ కూడా సీట్లు ఇవ్వలేదు. మరి ఈసారైనా మన ఉన్నటువంటి పెద్ద మనిషి మరియు పెద్దలు అరవింద్ గారికి మళ్ళీ ఒకసారి మనం అందరం అవకాశం ఇచ్చి తనని పార్లమెంటుకు పంపవలసిందిగా కోరుతున్నాము. మరియు జిల్లాలో తన హయాంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి కాబట్టి ఈసారి కూడా మరి తనని మళ్ళా అత్యధిక మెజార్టీ తోటి పంపించవలసిందిగా కోరుతున్నాను. మరియు నూతనంగా బీజేపీ అధ్యక్షుడు పెద్దలు కులాచారి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కాలాతీతం అయిపోయింది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ
మున్నూరు పటేల్ నాయకత్వం, మున్నూరు పటేల్ నాయకత్వం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వారు, ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి మన మున్నూరు కాపు ముద్దుబిడ్డైనటువంటి జిల్లా అధ్యక్షుడు దినేష్ అన్న గారికి, అట్లనే మన మున్నూరు కాపులకెళ్ళి ఒకే ఒక్క వ్యక్తి పార్లమెంటు సభ్యులుగా ఉన్నటువంటి ధర్మపురి అన్న అన్నగారికి, అట్లనే కార్పొరేటర్స్ కి మున్నూరు కాపు కార్పొరేటర్ జిల్లా మన జిల్లా నుండి నాయకత్వం వహించే అరవింద్ అన్న గారికి, అట్లనే మన అందరినీ ఐక్యతకు తీసుకొచ్చినటువంటి ఈ పెద్దలందరికీ పాదాభివందనాలు చేస్తూ, మనం కూడా ఈ సభ మొట్టమొదటి సభ, ఈ మొట్టమొదటి సభ ఈ రోజు స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం అందరం కూడా ఒక్కొక్కరము ఇట్లా వచ్చిన వాళ్ళని ఒక్కొక్కరము ఒక పది మందిని తీసుకొని ఒక్క నెల రోజులు కష్టపడితే అరవై నెలలు మనల్ని కాపాడుతామని అరవింద్ అన్న గారికి చెప్తా ఉన్నాను. ఈ నాయకత్వం, ఈ ఐక్యత కావడానికి కారణం మన జిల్లాలో సీనన్న ఉండే హెడ్ క్వార్టర్ అర్బన్ లో ఫస్ట్ మున్నూరు కాపులను ఐక్యత చేసింది ఒక సీనన్న. సీనన్న బాటలే అరవింద్ అన్న కూడా నడవాలని మీ అందరి తరఫున కూడా అరవింద్ అన్న దృష్టికి తీసుకొస్తూ మన మున్నూరు కాపు ముద్దు బిడ్డలని మున్నూరు కాపు మీ అందరి తరఫున తనకు బాధ్యత వేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తూ ఉన్నాను.
జై మున్నూరు కాపు. ఈ రోజు నిజామాబాద్ జిల్లా అంటేనే మున్నూరు మున్నూరు కాపు గడ్డ అన్నట్టు మన ధర్మపురి శ్రీనివాస్ గారు గత ఇందూరు జిల్లాకు అయితే ఒక్కరే ఉన్నారన్న, అంటే మన నాయకత్వం లోపిస్తుందని ఇవాళ మన జిల్లా సారథి మన దినేష్ అన్న ఇలా మున్నూరు మున్నూరు కాపు ఐక్యత కోసం ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకోసం అన్ని విలేజ్ల నుంచి వచ్చిన మన మున్నూరు కాపు ముద్దు బిడ్డలకు పాదాభివందనాలు చెప్పుకుంటూ ఈ ఐక్యతని మనం మునుముందు నాయకులుగా తయారైతూ మనం అందరము మన మున్నూరు కాపు సత్తా ఎంతో చూపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు
అందరం పటేళ్ళమని చెప్పుకుంటారు, చెప్పుకుంటే
మీరు ఆలోచించండి, ఒక్క వారం పది రోజులు మీరు కష్టపడితే చాలు. ధన్యవాదాలు అందరికీ.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు జక్కుల గజేందర్ గారు, యువత మన యొక్క
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో ఎంపీగా గెలిపించి పంపిస్తే మన పసుపు తీసుకుని వచ్చిండు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిపిస్తే పక్క కేంద్ర మంత్రి పదవి తీసుకుని వస్తాడు. కేంద్ర మంత్రి పదవి కావాలి కదా, కావాలంటే మనం అందరం ఏం చేయాలి? మనం ఓటేయడం కాకుండా ఏపీయాలి. అదొకటి. ఇంకో విషయం, మన పక్కనే నూతనంగా ఉన్న జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన మా అన్న దినేష్ అన్న గారి గురించి చెప్పాలంటే, మేము ఇక్కడే పక్కన తెలంగాణ యూనివర్సిటీలో మేము న్యాయ విద్యార్థిని. మాకు ఏ క్షణం ఏ అవసరం ఉన్నా కూడా అన్ని రకాలుగా సాయం అందించిన వ్యక్తి మన దినేష్ అన్న. అయితే ధనబలం లేకుండా గుండె బలంతో మొన్న తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కొట్లాడి యాభై వేల ఓట్లు వేసుకున్న మన అన్న తప్పకుండా వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే గెలుస్తాడు. ఇదే ఆత్మీయ సమ్మేళనం రెండు వేల ఇరవై ఎనిమిదిలో పెట్టుకుందాం. ఇక్కడ కేంద్ర మంత్రి పక్కన ఎమ్మెల్యే గారితో మీటింగ్ పెట్టుకొని తప్పకుండా మనం అందరం కూడా గర్విద్దామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు చాలా పెద్దలు మాట్లాడారు, ఐక్యత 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 అంటే మైకులు పట్టుకొని ఐక్యత రాదు. ఐక్యత అంటే ఒక వ్యక్తిని మనం సింబల్ తీసుకోవాలి. ఆ వ్యక్తి సింబల్ తీసుకోవాలంటే మన కులంలో చాలా మంది ఉన్నారు. ఆ చాలా మంది గొప్ప వ్యక్తి మన పుంజాల శివశంకర్ గారు, దాదాపు మీ అందరికీ తెలిసే ఉంటది. ఈ ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి ఈ దేశానికి తొలి ప్రధానమంత్రి కావాల్సిన వ్యక్తి, కానీ ఆనాడు ఒక బీసీ అన్న ఒక ఒక ముద్ర వేసి ఆయన పక్క తెప్పించి మరి మొన్న పివి నరసింహారావు గారు తీసుకుపోయి నైన్టీన్ నైన్టీ వన్ లో ఈ దేశానికి ప్రధానమంత్రి చేసిన చరిత్ర మనకు ఉంది. కాబట్టి ఆ యొక్క వ్యక్తిని కూడా ప్రతి ఒక్కరు మన చరిత్ర తెలుసుకోవాలి. ప్రతి సంఘంలో అంటే గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో సంఘాలు ఉంటాయి. ఆ యొక్క సంఘాల్లో పుంజాల శివశంకర్ గారి ఫోటో పెట్టుకోవాలి. ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన జయంతుల వద్ద మనం సెలబ్రేట్ చేసుకుంటా పోతే తప్పకుండా ఐక్యత వస్తుంది. ఇదే ఐక్యత మనం ముందుకెళ్ళాలి. ఈ యొక్క ఉత్తర తెలంగాణలో ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాలో మున్నూరు కాపు సామాజిక వర్గం చాలా బలమైన సామాజిక వర్గం, కానీ రాజకీయంగా చాలా బలహీనంగా ఉన్నామని విషయం అందరం ఒప్పుకోవాల్సిందే, ఒప్పుకోవాలి కూడా. మా ఆదిలాబాద్ విషయంలో కూడా మన ఆదిలాబాద్ నిర్మల్ ముధోల్ అసెంబ్లీ ఇక్కడ అంతరింత నిజామాబాద్ జిల్లాలో నాయకులు మున్నూరు కాపు నాయకులు కానీ మా ఆదిలాబాద్ లో మాత్రం నాయకత్వ లోపం స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ మరి వివిధ పార్టీలో ఉన్న పెద్దలందరూ కూడా వాళ్ళందరూ కూడా ఆ లోపాన్ని భర్తీ అయ్యేందుకు తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నా మున్నూరు కాపుల పెద్దలకు, నా అన్నలకు, అక్కలందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తా ఉన్నా. జై మున్నూరు కాపు.
సోదరులందరికీ, సోదరి మనులందరికీ కూడా ప్రథమంగా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. ఈ వేదికను అలంకరించిన ఈ రోజు ముఖ్య అతిథి మన ప్రియతమ నాయకులు, మన అబ్బాయి ధర్మపురి అరవింద్ గారు. మొన్ననే ఈ జిల్లాకి బీజేపీకి రథసారథ్యం తీసుకున్న సోదరులు దినేష్ గారు, ఇంకా ఇక్కడ వేదిక పైన ఉన్న పటేల్ పెద్దలు, సోదరి మనులు, ఈ సభకు చేసిన సోదరులు సోదరి మనులందరికీ కూడా నమస్కారం చెప్తూ, మనకు ఒక కవి చెప్పిండు అసలు మున్నూరు అంటే ఏంటి అని, మున్నూరు కాపు అంటే ఏంటి అని. మున్ను అంటే ముందు, ఊరు మున్నూరు, కాపు అంటే కాపాడేవాడు, అంటే ఒక రాజు అన్నట్టే. ఊరును కాపాడటానికి కానీ రాజ్యాన్ని కాపాడటానికి కానీ ఎవరుంటారు, రాజే ఉంటారు. మున్నూరు కాపు అన్నది కూడా ఊరికి రాజు అన్నట్టే మున్నూరు కాపు అంటే. ఆ రకంగా మనము అంత మంచి పేరు మన కులానికి ఉన్నది. దానికి తగ్గట్టుగా మన ఐక్యత కూడా అట్లాగే ఉండాలి. దినేష్ గారిని నేను అభినందిస్తున్నాను. ఈ సభ పార్టీలకు అతీతంగా, ఏ పార్టీ జెండాలు ఎజెండాలు లేకుండా పార్టీలు అతీతంగా పెట్టినందుకు మున్నూరు కాపు సంఘం జిల్లా సంఘం తరఫున నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకటేంటంటే ఏ పార్టీ ఉన్నా ఏదున్నా ఏమున్నా కానీ మన పార్టీ మున్నూరు కాపు పార్టీ, దాని తర్వాతనే ఇంకా రాజకీయ పార్టీ పేరు మనం పెట్టుకోవచ్చు. అట్లా మనం అందరం ఐక్యంగా ఉన్ననాడే మన వాళ్ళు ముందుకు రాగలుగుతారు. ఆనాడు నిజామాబాద్ జిల్లా సంఘం స్థాపించిన నాడు పెద్దలందరూ, నిజామాబాద్ లో పెద్దలు గంజల పోషెట్టి గారు కానీ, ఎల్లమూరు నుంచి పెద్ద చిన్నయ్య గారు కానీ, అడయాల నరసింహారావు గారు కానీ, కిషన్ దాస్ గారు కానీ, ఈ పెద్దలందరూ ముందుకొచ్చి శ్రీనివాస్ నువ్వు అధ్యక్షత వహిస్తా అంటే ఈ సంఘాన్ని మనము స్థాపిద్దాము, దీన్ని నువ్వు ముందుకు తీసుకుపోవాలా అని ఆ భారాన్ని అన్నగారి మీద వేస్తే ఆయన వాళ్ళ ఆదేశానుసారంగా ఆ మాట వాళ్ళ ఒప్పుకొని అధ్యక్షుడయ్యి ఇవాళ నిజామాబాద్ జిల్లాను, నిజామాబాద్ మున్నూరు కాపులను మొత్తం రాష్ట్రంలోనే ఒక వెలుగు వెలిగేటట్టు చేసిండు. అట్లానే ఇప్పుడు మనకు రాజకీయంగా గుర్తింపు వచ్చిందంటే సెంట్రల్ వరకు, సెంట్రల్ అధినాయకత్వం వరకు ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీలు అయినా బీజేపీ పార్టీలు అయినా ధర్మపురి శ్రీనివాస్ గారు అక్కడ దాకా ఇందిరాగాంధీ వరకు కూడా ఆయన డైరెక్ట్ గా మాట్లాడగలుగుతుండే. ఇవాళ మనకు గర్వకారణం ఏంటంటే ఇవాళ బీజేపీ ఎంపీ మన ఎంపీ అరవింద్ ధర్మపురి అరవింద్ గారు కూడా డైరెక్ట్ గా మోడీ గారితో కానీ అమిత్ షా షా గారితో కానీ ఏ సమయం కావాలంటే ఆ సమయంలో వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకొని మన డెవలప్మెంట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది చాలా హర్షించదగ్గ విషయం. ఎన్నో ఏళ్ల నుంచి మాధవ్ నగర్ మన బ్రిడ్జ్ కానీ, ఎలక్షన్ లో ప్రామిస్ చేసిన పసుపు బోర్డు కానీ ప్రామిస్ చేస్తే తన టర్మ్ అయ్యే లోపల మాట నిలబెట్టుకొని పసుపు బోర్డు తీసుకొచ్చాడు. అట్లాగే ఎన్నో సంవత్సరాల నుంచి మనం కష్టపడుతున్నాం మాధవ్ నగర్ గేట్ దాటాలంటే, అది వల్ల ఒక రూపుదిద్దుకుంటున్నది, కొన్ని రోజుల్లో అది కూడా అయిపోతుంది. అట్లాగే మామిడిపల్లి దగ్గర ఓవర్ బ్రిడ్జ్, ఇవన్నీ ఆయన టర్మ్ లో చేస్తున్నాడంటే ఆయనకి ఎంతనన్నా మనం అభినందించాలా, ఎంతన్నా మన కాన్స్టిట్యున్సీ నుంచి నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ప్రజలు ఎంతో కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అట్లా ఇవాళ ఈ సభకు మీరందరూ కూడా విచ్చేసి సభను జయప్రదం చేసినందుకు మీ అందరు కూడా ఒక్కొక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై శ్రీరామ్. ఆరో శాసనసభ్యులు పైడి రాకేష్ రెడ్డి గారిని సన్మానిస్తారు.
ఇప్పుడు నేను జిల్లా మున్నూరు కాపు సంఘం కార్యదర్శిగా ట్రెజరర్గా మన బీజేపీ అధ్యక్షులైన సోదరులు దినేష్ కులాచారి గారిని సన్మానిస్తున్నారు.
ధన్యవాదాలు. అందరం ఇక్కడనే ఉంటాము. ఇప్పుడు ఒకటి ఈ కులానికి సంబంధించి యువకుడు ఒక లోగో తీసుకొచ్చాడు. ఆ లోగో ఆవిష్కరించాల్సిన గౌరవ పార్లమెంట్ సభ్యుల్ని, కుల పెద్దల్ని, అలాగే రాకేష్ రెడ్డి గారిని కోరడం జరుగుతుంది. తన చేతికి పట్టు. రామా, ముందు రామా, రావయ్యా. పడిగలు.
Right sir, right.